ఎన్నికలు చేరువయ్యే కొద్దీ సర్వేల కథలు బాగా వస్తూ ఉంటాయి. అందులో మొన్న ఈ మధ్యన చంద్రబాబు అమరావతి ఇష్యూలో ఏం చేసుకొచ్చారు, వీటి మీదన కథనాలు రాసినటువంటి వ్యక్తి ఎవరైతే రేణుకా పోతినేని తాజాగా సీనియర్ జర్నలిస్ట్ చేసినటువంటి ఒక సర్వేకి సంబంధించి ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. మరి ఆవిడే చేసింది ఒక సింగిల్ జర్నలిస్టు సర్వేలు చేయడం అంటే అసాధ్యం. ఎందుకంటే ఒక సర్వే చేయాలంటే ఒక వ్యక్తికి రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున ఖర్చు పెట్టాల్సింది ఒక్క డేటా తీసుకోవడానికి. మరి ఊహాజనితంగా తన అంచనానే సర్వేగా ఇచ్చిందో తెలియదు. టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై నాలుగు సీట్లు వస్తాయని అంచనా వేసింది. కూటమికి నలభై ఒక్క సీట్లు వస్తాయని అంచనా వేసింది ఆమె. వైఎస్ఆర్సీపీకి యాభై రెండు శాతం ఓట్లు, మహిళల్లో యాభై ఎనిమిది శాతం, పురుషుల్లో నలభై రెండు శాతం. ఎన్డీఏ కూటమికి వచ్చేటప్పటికి నలభై ఐదు శాతం ఓట్లు వస్తాయని, మహిళల్లో నలభై ఐదు శాతం, పురుషుల్లో యాభై ఐదు శాతం ఓట్లు వస్తాయని, ఇతరులకు మూడు శాతం వస్తాయని అంచనా వేసింది. శ్రీకాకుళంలో ఎనిమిది.